వట్ ఐ లైక్ టు సే ఇస్ చాలా చెప్పాలనుకున్నాను బట్ మా కుర్రోళ్ళు ఉన్నారే సారీ ఫస్ట్లీ మీడియా థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే ఫస్ట్ ఫీచర్ ఫిల్మ్ అని కూడా చూడకుండా చాలా పుష్ చేస్తున్నారు మీరు ఆడియన్స్లోకి థ్యాంక్ యూ అండ్ లాస్ట్లో క్లాప్స్ కొట్టుకుందాం శేష్ థ్యాంక్ యూ సో మచ్ అది చాలా ఎవరికి తెలియదు దట్ ఆర్ నాట్ వెల్ బట్ స్టిల్ పిలిచిన వెంటనే యూ కేమ్ హియర్ టు సపోర్టర్స్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ నేను ఏ ప్రాజెక్ట్ ఏం చేసినా కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా వెనకాల నిలబడి ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చాడు మై బిగ్గెస్ట్ సపోర్ట్ ఆఫ్ స్ట్రెంగ్త్ మై బిగ్గెస్ట్ పిల్లర్ ఆఫ్ స్ట్రెంగ్త్ వర్ణన థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ హియర్ అండ్ నా ఒక్కదాని మంచే కాదు ప్రపంచంలో అందరు మంచి కోరుకునే మా బావ ఈరోజు నువ్వు ఇక్కడ ఉండడం ఈ రోజు నువ్వు ఇక్కడ ఉండడం మా కుర్రోళ్ళందరికీ సూపర్ పాజిటివ్ వైబ్ ఇస్తుంది సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ అంతే థ్యాంక్ యూ వీళ్ళకే చెప్పాలనుకున్నాను మిగతా నా టీమ్ కి థ్యాంక్ యూ చెప్పి వాళ్ళని దూరం అనుకోవట్లేదు నేను ఫస్ట్లీ ద మోస్ట్ డెడికేటెడ్ అండ్ సిన్సియర్ అండ్ హార్డ్ వర్కింగ్ డైరెక్టర్ వంశీ గారు మీ పేరు చాలా గట్టిగా వినిపిస్తుంది ఇండస్ట్రీలో జస్ట్ వెయిట్ ఫర్ ఇట్ మీరు కష్టపడిన ఈ నాలుగేళ్ళు ఆగస్ట్ నైన్త్ నా ఆ కష్టం సఫలం అవుతుంది నేను గా కోరుకుంటున్నాను సో జస్ట్ వెయిట్ ఫర్ ఇట్ అండ్ మా విజువల్స్ ఇంత బ్యూటిఫుల్ గా రావడానికి కారణం ద వన్ అండ్ ఓన్లీ రాజో హెడ్రోల్ గారు దిస్ ఇస్ అ థర్డ్ ప్రాజెక్ట్ టుగెదర్ లుకింగ్ ఫార్వర్డ్ టు వర్కింగ్ విత్ మెనీ మోర్ ప్రాజెక్ట్స్ విత్ యూ అండ్ ఇంత స్మూత్ గా మా ప్రొడక్షన్ అయ్యింది అంటే దానికి కారణం ఫనీ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ అసోసియేటెడ్ సో కంఫర్టింగ్ మా అందరు కుర్రాళ్ళకి మీరు ఎప్పుడు వచ్చినా మంచి ఎనర్జీ వచ్చేది నాకు కూడా సో థ్యాంక్ యూ సో మచ్ లుకింగ్ ఫార్వర్డ్ టు వర్కింగ్ విత్ మోర్ ప్రాజెక్ట్స్ విత్ ఎస్ఆర్టీ స్టూడియోస్ అండ్ ప్రణనేని ఫెంటాస్టిక్ మీరు సౌత్ ఇండియన్ కాకపోయినా మా జాతరని పక్క అమలాపురంలో ఉంటే ఒక కుర్రాడు ఎలా చేస్తాడో అలా చేసి చూపించారు అండ్ ఐ రియలీ హ్యావ్ టు టాక్ అబౌట్ విజయ్ మాస్టర్ రోజు ఈ ప్రోగ్రామ్ కి రాలేదు బట్ స్టిల్ విజయ్ మాస్టర్ యు ఆర్ యూ షుడ్ నో దట్ వి ఎండాప్టెడ్ టు యూ ద బాయ్స్ అండ్ మీ అండ్ ద హోల్ టీమ్ ఎందుకంటే మాకు ఒక ఫ్యాంటాస్టిక్ సీక్వెన్స్ ఇచ్చారు ఫిలిం లో ఎవ్రీ వన్ విల్ టాక్ అబౌట్ ఇట్ ఐమ్ వెరీ ష్యూర్ ఆఫ్ ఇట్ అండ్ మా టీంలో మోస్ట్ ఎనర్జెటిక్ కుర్రోళ్ళ కనిపిస్తాడు కానీ రే అనకా పగలనక అసలు మేము ఏదడితే అది ఎడిట్ చేసి పెట్టేసిన అన్వర్ అలీ డ్ యుర్ లాట్ ఐమ్ సారీ ఫర్ దట్ బట్ యు గేవ్ అస్ అ గ్రేట్ ఫిల్మ్ బై ది ఎండ్ ఆఫ్ ది డే అండ్ ఒక మ్యూజిక్ ని సోల్ఫుల్ గా కాకుండా ఒక ఉద్యమంలో చేశాడు అనుదీప్ ఈ సినిమాకి పన్నెండు పాటలు ఎవరి మీద కక్ష ఎవరి మీద కోపమో తెలియదు కానీ యూ గేవ్ ఫెంటాస్టిక్ మ్యూజిక్ అనుదీప్ అండ్ సుభాష్ అండ్ కొండలరావు ఆర్ యంగ్ అండ్ ఎనర్జెటిక్ డైలాగ్ రైటర్స్ యు గైస్ హ్యావ్ అ లాంగ్ వే టు గో అండ్ ఐ హూ టాక్ అబౌట్ ఐ కాన్ ఎన్ ది స్పీచ్ వితౌట్ టాకింగ్ అబౌట్ మై కుర్రోళ్ళు రవి రాంబాబు కిషోర్ చిన్నోడు పెద్దోడు శివ సుబ్బు సూర్య ఆత్రం బ్రిటిష్ చెప్పానా ఫైనల్గా ఈ ఒక రోజు వచ్చింది నేను అందరి పేరుతో చెప్ విలియం నా ఆటలో ఉన్నాడు కాబట్టి లాస్ట్ చెప్తా అండ్ మై గర్ల్స్ టీనా తేజు రాధ అండ్ విశిక మీరు లేకపోతే నిజంగానే ఈ సినిమా లేదు ఐ కుడ్ నాట్ హ్ ఇమాజిన్ ఎనీవన్స్ నిజంగానే నేను ఫస్ట్ అడిగాను కొత్త వాళ్ళని కాదు తెలిసిన వాళ్ళని పెట్టుకుందామని నేను అడిగిన వాళ్ళు నేను కూడా ఒక దాన్ని బట్ ఐఎమ్ గ్లాడ్ దట్ వంశీ ప్రూవ్ మీ రాంగ్ ఎందుకంటే ద కైండ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ దట్ యూ గైస్ గేవ్ యు గైజ్ ఒక ఇండస్ట్రీకి ఒక పదిహేను మంది కొత్త యాక్టర్స్ ని టాలెంటెడ్ యాక్టర్స్ ని ఇచ్చానన్న తృప్తి మీరు నాకు ఇచ్చారు కాబట్టి థ్యాంక్ యూ సో మచ్ సాయి కుమార్ గారు యూ మీరు సార్ పిల్లల్లో కలిసిపోయారు యు ఆర్ ఆర్ బిగెస్ట్ స్టార్ సార్ అందరూ నేను షూటింగ్ ఎక్కువ రాలేకపోయాను మీరు ఉన్నప్పుడు బట్ స్టిల్ వాళ్ళ నోట్ అంతా నేను తెలుసుకున్నాను హౌ మచ్ మర్చిపోయింటే క్షమించండి అది ఇంటెన్షనల్ గా కాదు ఆగస్ట్ నైన్త్ కమిటీ గుర్రోలు వచ్చేస్తుంది చూసేయండి మీకు పిచ్చ పిచ్చగా నచ్చేస్తాను నేను చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాను ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకున్నా నాకు సంబంధం లేదు బాగున్నప్పుడు కంటెంట్ బాగున్నప్పుడు నమ్మకం ఉన్నప్పుడు అదే చెప్పాలి ఇంకోటి చాలా గట్టిగా ప్రిపేర్ అయినది చెప్పాలి ఆ ఈ సంవత్సరం మా ఫ్యామిలీకి చాలా అద్భుతంగా ఉన్న ఇయర్ మా చరణ్ మా చరణ్ అన్న సినిమా ఆస్కర్స్కి కి వెళ్ళింది మా పెదనానికి పద్మ విభూషణ్ వచ్చింది మా బాబాయ్ డెప్యూటీ సినిమా అలాగే ఈ సంవత్సరం నేను కూడా నా ఫస్ట్ ఫీచర్ ఫిలిం లాంచ్ చేశాను అదే ఊప్ తో హిట్ చేసేయండి రా ప్లీజ్ అంతే అదే ఊప్ తో హిట్ చేసేసేయండి దట్స్ ఆల్